Okay okay sir.
పరిగెడతారు ఇప్పుడు.
సో ఈ విధంగా ఉంటుంది Tanuku road run T shirt and medal.
ఎలా పరిగెడతారు?
Sir ఒకసారి అలాగే ఉండండి. సార్ ఒకసారి
అందులో పెట్టండి.
రాజా కొద్దిగా రావట్లేదు సార్. ఏ కొద్దిగా ఏ కొద్దిగా వెనక్కి పెట్టిన వెంకటేశ్వర గారు. ఏ నువ్వు లాంగ్ షాట్ లేదు, ఇంక వెనక వెనక్కి రండి. అన్న ఒక్క అడిగి వెనక్కి అన్న. వెనక కొద్ది దగ్గర కూడా ఉండండి.
డిసెంబర్ ఏడు ఆదివారం, డిసెంబర్ ఏడు ఆదివారం మన తణుకుపట్నంలో జరిగేటటువంటి తణుకు రోడ్ రన్లో నేను పాల్గొంటున్నాను. మీరు కూడా పాల్గొనండి, దీన్ని విజయవంతం చేయండి. Greener, cleaner, healthier Tanuku. Tanuku road run for, మీరు చెప్పండి,
Greener, cleaner, healthier.
Road run for
Greener, cleaner, healthier.
Tanuku road run for
Cleaner, cleaner, healthier.
Tanuku road run for
Cleaner, cleaner, healthier.
Tanuku road run for.
Cleaner, cleaner, healthier.
లో డిసెంబర్ ఏడవ తేదీ నిర్వహించేటటువంటి తణుకు రోడ్ రన్కి సంబంధించి టీషర్టు, మెడలు లాంచింగ్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దీనికి ఇప్పటి వరకు దాదాపు
కదులుతాను.
రెండు వేల మంది వరకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకు రావడం చాలా సంతోషం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి ఫిట్ ఇండియాలో భాగంగా మన తణుకు రన్నర్ సొసైటీ వారి సహకారంతో, వారి భాగస్వామ్యంతో three kilometres, five kilometres, ten kilometres road run అని నిర్వహించడం జరుగుతుంది. ఏడవ తేదీ ఉదయం ఆరు గంటలకు ప్రారంభం అయ్యేటటువంటి ఈ ఈవెంట్లో మనకు ముఖ్య అతిథులుగా పాల్గొనడానికి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగరాణి గారు, జిల్లా ఎస్పీ గారు అద్నాన్ గారు, అదేవిధంగా సినీ నటి పాయల్ రాజ్పూత్ ఈవెంట్ అంబాసిడర్గా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా మన తణుకుపట్నం క్లీనర్, గ్రీనర్, హెల్తీయర్గా ఉండాలి, ప్రజలందరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్తో పాటుగా ఆరోగ్యంగా ఉండాలనే థీమ్తో ఈ రోడ్ రన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహం ఉన్న వాళ్ళు ఆరో తేదీ స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఎన్టీఆర్ పార్క్ దగ్గర జరుగుతాయి. దాంట్లో కూడా పాల్గొని తీసుకోవచ్చు స్పాట్ రిజిస్ట్రేషన్స్. అలాగే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఇంకా కొంతమంది అవకాశం ఉంది. దాంతోపాటుగా అంటే ఈరోజు ఈ ఈవెంట్లో పాల్గొనే వారికి ప్రతి ఒక్కరికి టీ షర్టు, మెడలు, అదేవిధంగా గుడి బ్యాగ్, దాంతోపాటుగా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఒక మ్యారథాన్ ఏ విధంగా ప్రొఫెషనల్గా మనకి నిర్వహిస్తారో అదేవిధంగా మన తణుకు ప్రాంతంలో ఒక బెస్ట్ రన్నింగ్ ఈవెంట్ని ఈరోజు రోడ్ రన్ ఈవెంట్ని నిర్వహిస్తున్నాం. దీనికి భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ప్రతి డిసెంబర్లోనూ మొదటి ఆదివారం మన తణుకుపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. సో దానికి సంబంధించి ఈ సంవత్సరం వీరందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కనుక దానికి అందరూ కూడా మీడియా వారు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులందరికీ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వారికి కూడా ఎక్కువగా ముఖ్యంగా తణుకు క్లీన్ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ని కూడా ప్రజలకు తెలియజేసే విధంగా కూడా సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.